ఏసే ఏడు స్టెప్పులలో కనపడతారు. చెప్తాను చూడండి. నెంబర్ వన్, బలిపీఠం దగ్గర సిలువ వేయబడింది ఎవరు? యేసు. నెంబర్ టూ, గంగాళం దగ్గర వాక్యం అనే నీరుగా కనపడుతున్నాడు. బల్లకాటికి వచ్చేసరికి శరీరం రక్తముగా బల్ల కనపడుతున్నాడు. నేనే నా ఆహారము, మీ ఆహారం నేనే, పానం నిజమైన పానము అన్నాడు. తర్వాత వచ్చి ఇతనికి దీపస్తంభం అని ఇప్పుడు చెప్పే వాక్యం అనే దీపం భగ్గున మండి వెలుగుతుంది. దగ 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 దగ. వాక్యము కలిగిన వ్యక్తిగా, వాక్యం కలిగిన సంఘంగా ఉండాలి. దాన్ని దాటిన తర్వాత చేసే ప్రార్థనే రియల్ ప్రేయర్. ధూపవేదిక దగ్గర ఆ ధూపం పరలోకానికి వెళ్ళిపోతుంటే దేవుడు ఆగ్రహం నుంచి ఈ బిడ్డకి ఏమైనా చేయమని పంపుతాడు ఇమ్మీడియట్గా. ఓ గాబ్రియల్ పో, దానియేలు స్టార్ట్ చేశాడు ప్రార్థన. వెలో, ఏమి నువ్వు మోకరించిన మొదటి దినం మొదలుకొని నేను బయలుదేరాను, దేవుడు నన్ను పంపాడు అంటున్నాడు. అంటే నువ్వు ప్రేయర్ భూమి మీద చేస్తే పరలోకం కదులుతుంటుంది. అది ధూపవేదిక దగ్గర చేయాల్సిన ప్రార్థన. ఆ ధూపవేదిక దాటితేనే మందసపు పెట్టెంత దేవుని కుమారుడే, లోపల వాక్యం ఉంది మందసం పెట్టెలో. అసలు సిసలైన వాక్యం అనే దేవుడు అక్కడ నివసిస్తున్నాడు. అక్కడే ఇంకా మూడు ఉన్నాయి. ఏంటి? మన్నా పాత్ర ఉంది, అహరోను కర్ర ఉంది, మా రాళ్ళు అవి ఏంటివి, పది ఆజ్ఞల రెండు పలకలు ఉన్నాయి. ఈ మూడు అద్భుతమైనటువంటి ప్రత్యక్షత. అహరోను కర్ర, కర్ర అది దానికి వేరు లేదు, పైన వృక్షము కాదు, చిగురిస్తుంది. ఎట్లా అంటే that is nothing but resurrection, resurrection power of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క శక్తి ఎటువంటిదంటే రాత్రికి రాత్రే అహరోను కర్ర చిగురించి జీవం వచ్చింది, పండ్లు వచ్చినాయి. ఏంటి ఇదంతా? దానికి కింద ఆధారం లేదు. లేదు, యేసయ్యకి ఏం అవసరం లేదు ఆధారం. ఆయనే జీవం, ఆయనే పునరుత్థానం. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇంకొకటి ఏంటి? అహ అహ పా మన్నా పాత్ర. ఆ మన్నా పాత్ర కన్నా ఇశ్రాయేలు దాచిపెట్టుకుంటే కుళ్ళిపోతుంది. కానీ దేవుడు ప్రత్యక్షపు గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో పెడితే మాత్రం ఎన్ని సంవత్సరాలైనా కుళ్ళిపోకుండా ఉంటుంది. ఏంటిది అంటే ఇది నిత్యత్వానికి సంబంధించిన దేవుని మాటలు. ప్రతిరోజు మనం తింటాం మన్నా, కానీ మనం తినడం వేరు, ఆ మన్నా అక్కడైతే చెడిపోదు, నువ్వే తెచ్చుకుంటే చెడిపోతుంది. దేవుని వాక్యం నిత్యమైనది. హల్లెలూయా. అట్లనే అక్కడ పలకలు ఉన్నాయి. ఆడేమో రెండు పలకల మాదిరి మందసంలో పెట్టింటారు. దేవుని ప్లాన్ అది కాదు. నీ హృదయంలోకి లోపలికి వచ్చి గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ ఆయన చేత్తో రాయాలి అనేది ప్లాన్.